ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు జిల్లా అభివృద్ధి లక్ష్యంగా మా వంతు కృషి చేస్తామని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. త్వరలోనే జిల్లాలో మళ్లీ వైభవోత్సవాలు నిర్వహించుకునేందుకు ప్రయత్నిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు. నెల్లూరు నగరంలోని స్టౌన్ హౌస్ పేటలోని ఓ కళ్యాణ మండపంలో వి.పి.ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీవారి సేవలకు వస్త్ర వితరణ కార్యక్రమంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి దంపతులకు కార్యక్రమ నిర్వాహకులు అపూర్వ స్వాగతం పలికారు. బాణాసంచా వెలుగులు, మంగళ వాయిద్యాల మధ్య శాలువాలతో సత్కరించారు.
మా కింద భోజనం ఏర్పాటు చేస్తున్నాం, తీసుకోండి అమ్మా, కిందకి వెళ్ళండి.
నమస్కారం. ఈ శ్రీవారి సేవకులు మాకు చెప్పాలంటే చాలా సేవ చేసి ఉన్నారు. వైభవోత్సవాలప్పుడు చాలా ఇబ్బందులు కూడా పడి ఉన్నాం. కానీ నీ పోటోళ్ళు దాంట్లో రావడం, మా బాబాయ్ ఆ రోజు మొత్తం అతని పెత్తనంతో మీ అందరూ కూడా సేవ చేయడం మాకు నిజంగా కూడా చాలా సులువైంది. 2016లో మొదటిది చేయడం, 2022లో విపరీతమైన జనం అయినా కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా జరిగిపోయింది. ఈరోజు మొదట ఒక్కటి చెప్పాలి మీకు, ఇప్పుడే ప్రశాంతి చెప్పినట్టు మొదట కార్యక్రమం ఈ శ్రీవారి సేవకులతో జరుపుకోవడం చాలా అదృష్టం మాకు. మీ అందరికీ ఒక్కటి చెప్పాలా, నన్ను ఎంపీగా, ప్రశాంతిని ఎమ్మెల్యేగా, అట్నే నారాయణ సార్ని ఎమ్మెల్యేగా మీరు అత్యంత మెజారిటీతో గెలిపించడం మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు నారాయణ సారు అక్కడ తాడేపల్లిలో ఈరోజు ఆయన మంచి టైం అని ఆయన యాక్చువల్గా నారాయణ గారిని మనం మీ అందరూ ఓటేసి గెలిపించి ఈరోజు మంత్రి కావడం కూడా మన అదృష్టం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు 2014 నుంచి 19 వరకు ఎంత అభివృద్ధి జరిగిందో మన సిటీలో. ఇప్పుడు కూడా మళ్ళీ అదే మంత్రిగా రావడం మనందరికి అదృష్టం. మనం కూడా రేపు ఇప్పుడు వరకు వదిలేసిన పనులన్నీ కూడా మన నారాయణ సార్ కంప్లీట్ చేయిస్తాడు. మీ అందరికీ తెలుసు ఆయన ఎంత కష్టపడతాడని కూడా. ఈరోజు మన ముందు లేకపోవడం కూడా మన దురదృష్టం అనుకోవాలా. ఎందుకంటే ఆయన తప్పనిసరి ఆ ముహూర్తానికి ఆడ ఉండాలా తప్పదు అన్నట్టు ఆయన చెప్పాడు. లేదంటే ఆయన వచ్చుంటే బాగుండేది, ఇంకా మీ అందరిని చూసి ఇంకా సంతోషపడి ఉండేవాడు. ఎనీవే ఆయన ఇంకో కార్యక్రమం పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన వస్తాడు. మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, ప్రతి ఒక్కరికి కూడా ఈ సేవా కార్యక్రమాలు ఖచ్చితంగా కొనసాగిస్తాము. మళ్ళీ కూడా వైభవోత్సవాలు అనేది జరిపేదానికి చూస్తాము. 22లో చేశాము, 25 కానీ 26లో కానీ మళ్ళీ పర్మిషన్ తీసుకొని చేయాలని మీ అందరూ సహాయం కావాలా. శ్రీవారి సేవకులందరూ కూడా పెద్ద ఎత్తున మాకు ఇంతకుముందు ఎట్లా చేశారో అట్నే మీ అందరూ కూడా ఖచ్చితంగా రావాలా, చేయాలా. మాకు బాబాయ్ గారు గుర్తుపెట్టుకోండి, మీ ఆధారంలోనే పోయినసారి కూడా తీసుకొచ్చారు. సుధా గురించి నేను చెప్పాలా, ఇప్పుడే ఇంటుండా ఆయన టిఫిన్ కాడ నుంచి మొత్తం ఎత్తుకున్నాడు ఇక్కడ. సో సుధాది ఎట్లుంటుందంటే ఏది కూడా దాచుకోలేడు, ఉనింది ఉన్నట్టు మాట్లాడడం చెప్పడం. మాకు మంచి మిత్రుడు.
చెప్పాలంటే ఇవన్నీ సుధా వల్లే మాకు బాబాయ్ పరిచయం కావడం, ఈ సేవకులు మీ అందరినీ కూడా మాకు పరిచయం చేయడం చాలా సంతోషం. ఎప్పుడు కూడా మా అభిమాని సుధా, మేము కూడా అట్టే ఉంటాం అతనితో. ఈరోజు ఈ కార్యక్రమానికి మేము వచ్చేసిన మీ అందరికీ కూడా నమస్కారం. ఇది మంచి కార్యక్రమం, చాలా సంతోషం. మా ఎంపీ స్టార్టింగే శ్రీవారి సేవకులతో జరుపుకోవడం చాలా ఆనందం.
ఇక్కడికి మా మీద ఎంతో అభిమానంతో మొట్టమొదటిసారిగా సార్ ఎంపీగా, నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఇంత మంచి కార్యక్రమం, అది కూడా వెంకటేశ్వర స్వామి వారికి సేవ చేసే శ్రీవారి సేవకులతో మేమిద్దరము కలిపి జరుపుకునే అవకాశం మాకు ఇలా ఏర్పాటు చేసిన సుధాకర్కి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మేమిద్దరము మీ అందరి అభిమానంతో గెలిచిన తర్వాత కలిసి పాల్గొన్న మొట్టమొదటి కార్యక్రమం మాకు ఎంతో ఇష్టమైన ఆ వెంకటేశ్వర స్వామి వారికి సేవ చేసే మీ అందరితో కలిసి పంచుకోవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాను. శ్రీవారి సేవకులు అని చెప్పబడే మీకు ఏమిచ్చినా రుణం తీర్చుకోలేము. ఎందుకంటే స్వామివారికి సేవ చేసే మీకు అది ఎంతో అదృష్టం, అందరికీ కుదరదు. అంతటి పుణ్యాత్ములైన మీకు మేము ఏదో మా ఫౌండేషన్ ద్వారా ఉడతా భక్తిగా మా తృప్తి కోసం మేము చేయడమే కానీ ఇది అంత మీకు సరైంది కాదేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీ సేవ అంత గొప్పది. మేము ప్రతి సంవత్సరం మిమ్మల్ని అందరినీ చూస్తూనే ఉన్నాం. లక్ష దీపోత్సవ కార్యక్రమంలో అయితేనేమి, వైభవోత్సవాల్లో అయితేనేమి, మీరందరూ లేకుండా, మీ సహకారం లేకుండా ఎన్నో సాయిబాబా పాదుకలు తెచ్చినప్పుడు అయితేనేమి, ఇలాంటివి ఎన్నో సేవలు, వాటన్నిటిలో మీ సహకారం మాకు ఉండింది. అంత దిగ్విజయంగా చేయలేకపోయే వాళ్ళమేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మీరందరూ అత్యంత భారీ మెజారిటీతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇక్కడ ఈరోజు రాలేకపోయిన నారాయణ సార్ని కానీ, అదేవిధంగా కోవూరు నుంచి నన్ను కానీ అందరినీ మీ అభిమానంతో మమ్మల్ని అత్యంత మెజారిటీతో గెలిపించినందుకు మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనము ఈ శ్రీవారి సేవకుల సమక్షంలో ఇంకా ఎన్నో ఎన్నో దైవ కార్యాలు జరుపుకోవాలని చెప్పి మీరందరూ మాకు అండగా ఉండాలని అందరికీ కోరుకుంటున్నాను.
ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో 10 మందికి మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పేరుగాంచినటువంటి కుటుంబం వేమిరెడ్డి కుటుంబం. పార్లమెంటు సభ్యుడిగా అన్నకి ఎప్పుడూ లేనంత మెజారిటీ, అదేవిధంగా కోవూరు నియోజకవర్గ చరిత్రలో నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ లేనంత మెజారిటీతో పెద్దలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మీ అందరి యొక్క సహాయ సహకారాలతో, ఆ భగవంతుని ఆశీస్సులతో గెలిపించడం జరిగింది. ఒక చక్కటి కార్యక్రమానికి ఒక ఆహ్లాదకర వాతావరణంలో ఇంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి సుధాకర్ణకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక మంచి కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి భాగస్వామ్యం చేసిన కార్యక్రమం డబ్బులు లేదంటే మరొకటి చాలామంది ఇవ్వచ్చు. కార్యక్రమం చేసేదానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆ వ్యక్తికి ఆ కార్యక్రమం నిర్వహించేదానికి కొన్ని ప్రత్యేకతలు ఉండాలి. అటువంటివి నిండుగా మెండుగా ఉన్న సుధాకర్ గారికి వారి మిత్ర బృందాన్ని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అభినందిస్తూ, శ్రీవారి సేవకులు ఎవరైతే భగవంతునికి సేవ చేస్తున్నారో వారందరికీ ఈరోజు నూతన వస్త్ర వితరణ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక.
వెళ్ళి ఇంట్లో దేవుడి రూముకు వెళ్ళి ఈరోజు బాగుండాలా, మా బిడ్డలు బాగుండాలా, మేం బాగుండాలా అనేసి. కానీ మనం రోడ్డు మీదకి వచ్చినప్పుడు మనం బాగుండాలంటే దేవుడు కూడా మనిషి రూపంలో ఉండి మనకి ఏదో విధంగా సహాయం చేస్తేనే మనం అందరం ఈరోజు ప్రశాంతంగా ఉన్నాం. అలాంటి దైవాంశ స్వరూపులైనటువంటి ప్రత్యక్షంగా మానవ రూపంలో ఉండేటటువంటి వ్యక్తులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అంటంలో అతిశయోక్తి లేదు. నేను చిన్నప్పటి నుంచి చూస్తా ఉన్నాను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని. వారికి ఉన్నటువంటి దైవ చింతన ఈరోజు మనకు శ్రీశైలంలో బంగారు రథం కానించి, అదేవిధంగా కాణిపాకంలో వినాయక స్వామికి బంగారు తాపరం కానించి గుడి పైన, అదేవిధంగా శ్రీకాళహస్తి కావచ్చు, అదేవిధంగా ఎన్ని దైవ కార్యక్రమాలు ఉన్నా కూడా ప్రతి దాంట్లో భాగస్వాములు అవుతా ఉంటారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులు. అదేవిధంగా ఈరోజు ఎవ్వరు కష్టంతో వారి గడప తొక్కిన ప్రతి ఒక్కరికి నేను ఉన్నాను అని చెప్పి ఎన్నో కోట్ల గుప్త దానాలు చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. కాబట్టి వారి గురించి మీకు తెలుసు కాబట్టి మీరందరూ ఇందాక మన సాయిరాం సుధన్న అడగగానే ఎవరెవరు ఓట్లు వేశారనగానే ఎవరైనా చేతులు ఎత్తలేదని చెప్పి వేదిక మీద నుంచి నేను చూస్తా ఉంటే ప్రతి ఒక్కరు కూడా చేయి ఎత్తారు అంటే వారి మీద ఉండేటటువంటి గౌరవం ఆయనకు వచ్చినటువంటి మెజారిటీ ఓట్లోనే మనకు అర్థమవుతా ఉంది. ఇందాక సుధన్న చెప్పారు, 2 నెలల సమయం ఉండింది కోవూరు ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలవడానికి అని చెప్పి. కాదు, 25 రోజుల నుంచి 30 రోజుల సమయంలో 5 మండలాల్లో కొడవలూరు మండలం, బుచ్చి మండలం, ఇందుకూరుపేట మండలం, విడవలూరు మండలం, కోవూరు మండలం, 5 మండలాల్లో ఉండేటటువంటి అన్ని గ్రామాలు వరుసగా తిరిగి ఎండని సైతం పక్కన పెట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 7 నియోజకవర్గాలు తిరిగి మహిళా మనుల యొక్క ఆశీర్వాదాన్ని పొంది ఈరోజు ఎంపీగా ఎమ్మెల్యేగా మనకున్నారు. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు ఈరోజు మంత్రిగా ఉండేటటువంటి నారాయణ గారిని కూడా మన నెల్లూరు నగరవాసులు మంచి మెజారిటీతో గెలిపించారు. ఒకటే ఒకటి చివరిగా తెలియజేసుకుంటా ఉన్నాను, శ్రీవారి సేవకులకి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్త బృందానికి, అదేవిధంగా మహిళా తల్లులందరికీ, ఎప్పుడు మీకు ఏ అవసరం ఉన్నా ఏ కష్టమున్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతుల గడప తొక్కండి, ఖచ్చితంగా ఆ పని చేసి పెట్టడానికి ఎప్పుడు వాళ్ళు సిద్ధంగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాను.